V ninety seven news కి స్వాగతం. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా దివంగత వైఎస్ఆర్ అభివృద్ధి చేపట్టడం జరిగిందని, అదే తరహాలో ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలు చేపట్టి రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నారని రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు పినిపే విశ్వరూప్ పేర్కొన్నారు. గురువారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండల పరిధిలో మొగుళ్ళమూరు బ్రిడ్జి నుండి తూర్పులంక బ్రిడ్జి వరకు ఏపీఆర్ఆర్పి నిధులైన సుమారు కోటి తొంభై ఒక్క లక్షల రూపాయలతో నిర్మించిన బీటీ రోడ్డును మంత్రివర్యులు స్థానిక పార్లమెంటు సభ్యురాలు చింత అనురాధలు ప్రారంభించారు. అదేవిధంగా మొగళ్ళమూరు గ్రామం నందు గోగువారిపేటలో ఎంపీ ల్యాండ్స్ నిధులైన ముప్పై లక్షలతో నిర్మించిన సీసీ రోడ్డును వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ మండల పరిధిలో కొమరగిరిపట్నం రోడ్డు తప్ప మిగిలిన అతి ప్రధానమైన రహదారులన్నింటినీ నిర్మించుకోవడం జరిగిందన్నారు.
సిఆర్పిలో చేశారండి.
ఏంటి ఇల్లు తీసేయనప్పుడు సార్ పూర్తిగా తవ్వలేదండి ఇది.